సురేష్, గ్రామ ముంగిమడుగు, మండలం నర్సింహులపేట, జిల్లా మహబూబాబాద్, తెలంగాణ. ఈ స్వస్తిక్ తేజ విత్తనం అనేది గత 3 సంవత్సరాల నుండి వేసుకుంటున్నాం. అదే 4వ సంవత్సరం కూడా ఆల్రెడీ బుకింగ్ కూడా చేసుకున్నాం. మొలక శాతం బాగానే ఉంటది, వేరు వ్యవస్థ బాగా డెవలప్మెంట్ ఉంటది. చేనులో పెట్టినా కూడా మొక్క అనేది చావకుండా ఉంటది. మనకు మొక్కలు చెట్లు పెట్టడానికి చాలా తక్కువ ఉంటది. వర్షాలు ఎక్కువైనా కూడా మొక్క చావకుండా ఉంటుంది. వర్షం ఎక్కువైనా కూడా మొక్కలు డెవలప్మెంట్ అనేది వస్తూ ఉంటుంది. నీళ్లు పెట్టడం లేట్ అయినా కూడా మొక్క అనేది దొట్ట పెట్టకుండా తట్టుకుంటుంది. కాపు చిక్కటి కాపు, గుత్తులు గుత్తులు కాయలు. ఇంకా మందు స్ప్రే చేసినా చేయకున్నా అది గ్రోతింగ్ అనేది వస్తూనే ఉంటుంది. మొక్క ఒక్కటే అయినా కూడా సైడ్ బ్రాంచెస్ మాత్రం ఎక్కువగా వస్తాయి అన్ని విత్తనాల కంటే. ఈ విత్తనానికి దగ్గరి కాపు, గుత్తులు గుత్తులు కాయలు. ఎక్స్పెషల్గా అయితే నల్లికి మాత్రం బాగా తట్టుకుంటుంది అన్ని వెరైటీస్ కంటే. బూజు తెగుళ్ళు అయితేంది, కొమ్మ కుళ్ళుడు అయితేంది, మళ్ళీ మన విల్డ్ ప్రాబ్లం అయితేంది. విల్డ్ ప్రాబ్లం అయ్యి చాలా మంది రైతుల తోటలు అన్ని అయిపోయినాయి కూడా. కానీ దీనికి ఒక చెట్టు చనిపోయిన అనేది లేదు, ముడత అనేది ఎటాక్ అవ్వలేదు. అందరికి కొన్ని బ్రాండ్ల మందులు తెచ్చినా కూడా కంట్రోల్ కాక, మన మామూలు మందులు తెచ్చినా కూడా ముడత అనేది ఏర్పడదు. మన పక్కన లాస్ట్ ఇయర్ కూడా అంతే. లాస్ట్ ఇయర్ కూడా మన పక్కన వేసుకున్న వెరైటీస్ కూడా అందరి మధ్యలోనే అయిపోయినాయి. ఈసారి కూడా మధ్యలోనే పోయినాయి. అన్ని వెరైటీస్ కంటే మన చుట్టుపక్కల కంటే మనదే బాగుంది. ఆ సైజు ఓకే, మన కలర్ కూడా వచ్చేసి ప్యూర్ రెడ్. తాలూకాయ శాతం అసలే ఉన్నదే ఉండదు. మొత్తం పేరు మీద ఒక 2 బత్తాలు కూడా వెళ్ళవు. పక్క రకాలేమో దానికి ఎదుగుదల అనేది ఉండదు సరిగా. మనకేమో మనం మందు ఒక అందరూ 4-5 డేస్ కొడతా అంటే మనం ఒక 1 వీక్ కొట్టినా కూడా మనకు అంత ఎఫెక్ట్ ఏం పడదు, డెవలప్మెంట్ బాగుంటుంది. 2 స్టెప్స్ అయిపోయినాయి, 3వ స్టెప్ మీద ఉంది, ఇంకా 2 స్టెప్స్ కూడా వస్తాయి. ఇదే విత్తనం ఈ 4 ఎకరాలు వేసుకున్నా ఈ ఇయర్, లాస్ట్ ఇయర్ 2 ఎకరాలు వేసుకున్నా. ఈ ఇయర్ పేరు మీద వచ్చేసి మాత్రం 120 క్వింటాల పైనే వస్తుంది. ఈ సంవత్సరం ఎకరానికి 30 క్వింటాల చొప్పున 4 ఎకరాలకు 120 క్వింటాల పైనే వస్తుంది. అన్ని వెరైటీ లెక్క కాదు, అన్ని వెరైటీస్ పెడితే మన అందరికీ ఒక 2 ఎకరాల పేరు మీద లక్ష లక్ష పెట్టుబడి అయితే మన 4 ఎకరాల పేరు మీద ఇప్పటి వరకు ఒక 80,000 పెట్టుబడి పెట్టినాం. పెట్టుబడి తక్కువ, లాభం అనేది ఎక్కువ ఉంటుంది. పక్క చేనులో అంటే ఇప్పుడు స్టార్టింగ్లో పెట్టిన ఒక 2-3 ఒక 1 మంత్ వరకే బాగుంది. ఇక తర్వాత మధ్యలోనే పిక్కుపోయినాయి. ఇప్పుడు మనదే బాగుంది, నీట్గా ఎలాంటి ముడత అనేది ఏం లేకుండా చిక్కటి కాపుతో. స్వస్తిక్ తేజ విత్తనం అనేది అందరు రైతులు వేసుకోదగ్గ విత్తనం.
Swastik Teja.